రావణాసురుడు కూడా తన చిట్ట చివరి కోరికలో చెప్తారనమాట. లక్ష్మణుడు వచ్చినప్పుడు రాముడు అంటాడు, రావణాసురుడు చనిపోతున్నాడు కదా, ఆయన చాలా బ్రహ్మజ్ఞాని కదా, చాలా విషయాలు తెలుసు, రావణ బ్రహ్మ అంటారు. అతని దగ్గరికి వెళ్ళి ఏమైనా విషయాలు, మంచి విషయాలు ఏమంటే నేర్చుకో అంటే రావణాసురుడు చెప్తాను ఒక పాయింట్ చెప్తారు, ఏదైనా మంచి పని చేయాలనుకుంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా చేసేసేయి అని చెప్తారు అనమాట. ఎందుకంటే నేను కొన్ని మంచి పనులు చేయాలనుకున్నవి ఒక 4-5 నాకు మనసులో వస్తున్నాయి, ఇవి చేయలేకపోయానే అని ఒక చిన్న బాధ కూడా ఉంది చనిపోయేటప్పుడు. మంచి పనులు ఏమున్నా కానీ ఇది చేయాలి అనుకున్నప్పుడు పోస్ట్ పోన్ చేయకండి, దాన్ని మంచి పనులు మాత్రం చేసేసేయండి, వీలైనంతవరకు చేయండి అని చెప్పారన్నమాట. రావణాసురుడు ఒక చిన్న పాయింట్ చెప్పాడు, ఇంపార్టెంట్ పాయింట్. నరకాన్ని నేను తీసేస్తే బాగుండేది అని అనిపించింది, నాకు యాక్చువల్ పవర్ ఉంది, శక్తి ఉంది, యముడు వాళ్ళందరూ నేను చెప్తే వింటారు, అందరూ కూడా ఇప్పుడు చేయాలనుకుని పోస్ట్ పోన్ చేసేసి చేయలేకపోయాను అన్నాడు. అలానే తర్వాత తర్వాత మాస్టర్స్ డిస్కస్ చేసి నరకం కూడా తీసేశారు అని ఒక వాదన ఉంది.